Welcome to channel. యాభై నాలుగేళ్ల తర్వాత అద్భుతం. ఈ రోజు నుంచి రాశుల వారి మహర్జాతకులు కాబోతూ ఉన్నారు. దేవతలకు సేనాధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఈరోజు రాబోతోంది. యాభై నాలుగు సంవత్సరాలతో జరగబోతున్న మహా అద్భుతం ఇది. దీనివల్ల నాలుగు రాశుల వారు కుబేరులు కాబోతూ ఉన్నారు. సుబ్రహ్మణ్య షష్ఠి వలన ఈ రాశుల వారికి అత్యంత శుభ సమయం ప్రారంభం కాబోతోంది. కెరీర్ పరంగా ఉన్నత స్థాయికి వెళ్ళడమే కాకుండా ఆర్థికంగా స్థిరపడతారు. గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారు. డిసెంబర్ ఏడవ తేదీ అంటే ఈ రోజు నుంచి కుబేర్లు కాబోతున్న రాశుల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనుసు రాశి వారు ధనుసు రాశి వారికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఈ రాశి వారికి పూర్తి స్థాయిలో ఆదాయం రెట్టింపు అవుతుంది. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. సమాజంలో గౌరవము, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. కొత్త ఇంటిని కట్టుకోవాలనుకున్న వారికి ఇది చాలా శుభ సమయము. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి. సఖ్యత ఏర్పడి అందరూ ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. ఆర్థికంగా మంచి విజయాలు చేజిక్కించుకోబోతూ ఉన్నారు. ఏ పని చేసినా విద్య పై చేయి అవ్వటానికి ఇది ఒక శుభ సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ప్రస్తుతం గురు, శని గ్రహాలతో పాటు శుక్రుడు కూడా పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉండటం వలన వృత్తి, ఉద్యోగంలోనే కాకుండా సామాజిక పరంగా కూడా ప్రభావం బాగా పెరగటానికి అవకాశాలు ఉన్నాయి. ఆదాయం కూడా దినదినాభివృద్ధి కూడా చెందుతూ ఉంటుంది. గృహ, వాహన సౌకర్యాల మీద దృష్టి అనేది కేంద్రీకృతం అవుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి ముఖ్యంగా ఏ పని తలపెట్టినా, ఏ ప్రయత్నం తలపెట్టినా దిగ్విజయంగా పూర్తి చేయడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రావాల్సినటువంటి డబ్బు చేతికి అందటంతో పాటు మొండి బకాయిలు కూడా వసూలు కాబోతూ ఉన్నాయి. వ్యాపారాలు కూడా ఆశించిన కంటే ఎక్కువ స్థాయిలో రాబోతూ ఉన్నాయి. ఆర్థిక లావాదేవీల వల్ల కూడా ఆశించిన దానికంటే ఎక్కువ ప్రయోజనాలను పొందబోతూ ఉన్నారు. షేర్లు స్పెక్యులేషన్ వల్ల కూడా బాగా లాభాలు పడతారు. శుభకార్యాలకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ధనుసు రాశి వారు పట్టుదలతో పూర్తి చేయబోతూ ఉన్నారు. పిల్లల చదువు మీద కూడా శ్రద్ధ పెంచడం చాలా మంచిది. కుటుంబ జీవితం కూడా చాలా వరకు చాలా హ్యాపీగా సాగిపోతుంది. కొందరు మిత్రులు తప్పుద్రోవ పట్టించే అవకాశం ఉంది. తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారిని వీలున్నప్పుడల్లా కూడా గణపతిని ఆరాధించడం వలన విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ధనుసు రాశి వారికి మాత్రం ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు.
తర్వాత రాశి మేషరాశి వారు. మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి జాతకులకు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి అవ్వడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయము. పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తవుతుంది. విదేశాలకి వెళ్ళాలని ఎవరైతే అనుకున్నారో వారి యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఇది మంచి తరుణము. గతంలో రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు ఇప్పుడు బాగా కలిసి వస్తాయి. జీవిత భాగస్వామితో కూడా ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ఏ ప్రయత్నం తలపెట్టినా జీవిత భాగస్వామి యొక్క సలహా సంప్రదింపులతో చేయటం వలన అన్నిట్లోనూ కూడా విజయం రావడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. అంతటి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. శుభగ్రహాలు కూడా బాగానే అనుకూలంగా ఉన్నందువలన రాశి వారికి సుఖ సంతోషాలతో, సానుకూలతలతో, సాఫల్యాలతో కూడా సాగిపోతూ ఉంటుంది. సాధారణంగా శుభ ఫలితాలు చాలా ఎక్కువగా అనుభవంలోనికి రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి రాశ్యాధిపతి కుజుడు చతుర్థంలో అనుకూలంగా సంచారం చేస్తూ ఉండడం వల్ల రాశి వారికి మానసికమైనటువంటి ప్రశాంతత ఎక్కువగా కలుగుతుంది. సంతృప్తికర జీవితం రావడానికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థికం కూడా బాగా కలిసి వస్తుంది. అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ఈ రాశి వారు పూర్తి చేసిస్తారు. ముఖ్యమైనటువంటి పనులు, వ్యవహారాలు చానుకూలంగా చక్కబడతాయి. కుటుంబంలో కూడా కొన్ని శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆదాయం కూడా ఆశించినటువంటి స్థాయిలో వృద్ధి చెందుతుంది. ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశీ ప్రయాణాలు, పర్యటనకు అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి కూడా ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు పదోన్నతి లభించే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులకు తప్పకుండా ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం తలపెట్టిన ఈ రాశి వారికి విజయం రాబోతూ ఉంది. ముఖ్యంగా ఏది పట్టుకున్నా బంగారం అన్నట్లుగా ఉంటుంది. ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. వృత్తి ఉద్యోగాల రీత్యా కూడా విదేశీ ప్రయాణాలు చేయబోతూ ఉన్నారు. పర్యటనకు అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతి లభించే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించి ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. వివాహ ప్రయత్నాలు కూడా సానుకూలంగా స్పందన ఇవ్వబోతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా లాభాలు ఎంతో నిలకడగా సాగిపోతూ పోతూ ఉన్నాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభానికి ఏ విధమైన అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. వీలున్నప్పుడు నరసింహస్వామి స్తోత్రం పఠించడం వలన మీ జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. తర్వాత రాశి మీనరాశి వారు. కెరీర్ పరంగా మీనరాశి జాతకులకు ముఖ్యంగా మీనరాశి జాతకులకు దూసిపోతారని చెప్పొచ్చు. సమాజంలో పేరు ప్రఖ్యాతలు కూడా కలుగుతాయి. తలపెట్టినటువంటి ప్రతి పనిలోనూ కూడా విజయం వీరిదే. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వివాహం కాని వారికి కూడా వివాహం నిశ్చయం అవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీనరాశి వారి కెరీర్ని అద్భుతంగా మార్చుకునేటువంటి టైంగా చెప్పుకోవచ్చు.
వృద్ధి స్థానంలో రాశ్యాధిపతి గురువు, లాభస్థానంలో శుక్రుడు సంచారం చేస్తూ ఉన్నందున ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. గృహ వాహన ప్రయత్నాలన్నీ కూడా మీనరాశి వారికి నెరవేరి అవకాశాలన్నీ కూడా అందరినీ ఎక్కించిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం చాలా వరకు తగ్గే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. కొన్ని దీర్ఘకాలికమైనటువంటి వ్యక్తిగత ఆర్థిక సమస్యలు, ఒత్తిళ్ళ నుంచి ఈ మీనరాశి వారి బయటపడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి చాలా మెరుగ్గానే కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా సానుకూల వాతావరణమే కనిపిస్తుంది. అధికారులు మీ యొక్క సమర్థత మీద నమ్మకం ఏర్పడుతుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా రాబడి కూడా పెరుగుతుంది. కుటుంబ జీవితము, దాంపత్య జీవితము ఎంతో అన్యోన్యంగా సామరస్యంగా ముందుకు సాగిపోబోతూ ఉన్నాయి. ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించి సొంత ఊళ్ళోనే ఉద్యోగం చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ఇష్టమైన వారిని కలుసుకోవడము, ఇష్టమైన ప్రాంతాలను సందర్శించుకోవడం కూడా జరుగుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. పిల్లల నుంచి ఆశించిన సమాచారం దక్కుతుంది. ఆర్థిక విషయాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. కొందరు మిత్రులు తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. దత్తాత్రేయ స్తోత్రం పఠించడం వలన అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారికి జీవితం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. సమాజంలో వీరికి ఎనలేని గౌరవం పెరుగుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించి విజేతలు అవుతారు. దాంపత్య జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. చిన్న చిన్న మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. ఉపాధి అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చాలా వరకు విజయవంతంగా సాగిపోబోతూ ఉంది. చతుర్థంలో గురువు, ఉద్యోగ స్థానంలో రవి, బుధుల ఉద్యోగ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. అధికారుల నుంచి ప్రోత్సాహము, ఆదరణ లభిస్తూ ఉంటాయి. ఆరవ స్థానంలో ఉన్న కుజుడి వలన ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. వృత్తి ఉద్యోగాల పరంగా కొన్ని శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకునే అవకాశం కూడా ఉంది. కుటుంబ జీవితం కూడా సుఖ సంతోషాలతో సాగిపోబోతూ ఉంది. కొత్త కొత్త ఉద్యోగాలు శుభవార్తలు వింటారు. నిరుద్యోగులు కూడా ఉద్యోగులు స్థిరపడే అవకాశం ఉంది. కుటుంబంలో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగుపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.